ఓం గం గణపతయే నమః, శివాయ గురవే నమః. RELANGI TV ప్రేక్షకులకు నమస్కారం. 2026వ సంవత్సర కన్యా రాశి వారికి రాశి ఫలాల కార్యక్రమానికి స్వాగతం. మా ఛానల్ ద్వారా రాశి ఫలాలతో పాటు వాస్తు, జ్యోతిష్య, ఆధ్యాత్మిక, ధర్మ సందేహాల వీడియోలు కూడా అందిస్తున్నాం. మా ఛానల్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని తెలియచేస్తున్నాం. ఇక 2026వ సంవత్సరంలో కన్యా రాశి వారి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వృత్తి, ఉద్యోగ, వ్యాపార, కళ, రాజకీయ, వ్యవసాయ తదితర రంగాలకు ఏ విధంగా ఉన్నది అనేటువంటి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరం కన్యా రాశి వారి యొక్క గోచారాన్ని పరిశీలిస్తే గురుడు 10, 11, 12 స్థానాలలో, శని 7వ స్థానంలో, రాహువు 6, 5 స్థానాలలో, కేతువు 12, 11 స్థానాలలో సంచరిస్తూ కన్యారాశి ఫలాలను ప్రభావితం చేయటం జరుగుతుంది. ఇక ఈ సంవత్సరం కన్యారాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. బంధుమిత్రుల యొక్క సహకారం లభించే అవకాశం కనిపిస్తుంది. కుటుంబం వృద్ధి చెందేటువంటి సూచనలు ఉన్నాయి. దైవ దర్శనాల పట్ల, దైవ కార్యాల పట్ల ఆసక్తి పెరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొన్ని వ్యవహారాలలో అనుకూలమైనటువంటి చక్కటి ఫలితాలు కలిగి మంచి లాభాలు, విజయం లభిస్తాయి. చక్కటి అభివృద్ధి ఉంటుంది. అయినప్పటికీ కూడా మనస్సున ఏదో తెలియనటువంటి ఒక ఆందోళన, ఒత్తిడి కనిపిస్తూ ఉంటుంది. విజయం సాధించేటువంటి అవకాశం ఉన్నప్పటికీ ధైర్యాన్ని కోల్పోయి ఏదో తెలియనటువంటి ఆందోళనతో గెలవలేము అనేటువంటి అనుమానము, అభద్రత భావంతో ఉండటము చేత కొన్ని అవకాశాలను చేజార్చుకుని నష్టాలను పొందే సూచనలు ఉన్నాయి. కనుక ఏ విధమైనటువంటి అనుమానాలు పెట్టుకోకుండా, విజయం సాధించేటువంటి అవకాశం ఉన్నప్పుడు భయపడకుండా ముందుకు వెళ్ళి ధైర్యంగా మీ యొక్క పనులను చక్కబెట్టుకుంటే చక్కటి విజయాలు మీ సొంతమవుతాయి. ఇక ఈ సంవత్సరం శారీరకంగా కాస్త అలసట, ఒత్తిడి కనిపిస్తుంది. అదేవిధంగా మానసికంగా అవసరం లేనటువంటి టెన్షన్కి, అనవసరమైనటువంటి భయంతో కాస్త ఒత్తిడి గురి అయ్యి ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కనుక ఏ విధంగానూ మానసిక ఒత్తిడికి గురి కాకుండా ప్రశాంతంగా ఉంటే అన్ని వ్యవహారాలు కూడా చక్కగా ముందుకు సాగుతాయి. ఇక దంపతుల మధ్య ఏమైనా స్పర్ధలు ఉంటే, చిన్న చిన్న స్పర్ధలు ఉంటే అవి తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఆ స్పర్ధలను పెంచుకోకుండా తగినటువంటి జాగ్రత్తతో వ్యవహరించవలసినటువంటి సూచనలు ఉన్నాయి అని గ్రహించాలి. ఇక ఈ సంవత్సరం వృత్తి వ్యాపార విషయాలను పరిశీలిస్తే పర్వాలేదు, చక్కగా ఉన్నది. నష్టాల బాధ తక్కువగానే కనిపిస్తున్నది. సంవత్సరం మొత్తం మీద లాభదాయకంగా, సంతృప్తికరంగా సాగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గృహ నిర్మాణ సామాగ్రి అమ్మేటువంటి వ్యాపారాలు, వెండి బంగారము అమ్మేటువంటి జ్యువెలరీ వ్యాపారం, ఫైనాన్స్, కిరాణా, ఆయిల్ వ్యాపారం, పారిశ్రామిక రంగం, సినిమా రంగం, రియల్ ఎస్టేట్ తదితర వ్యాపార రంగాల వారికి సాఫీగా సాగేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాంట్రాక్టర్లకు ఒత్తిడి, శ్రమ కలిగినటువంటి లాభాలు వస్తూ ఉంటాయి. రైస్ మిల్లర్ల విషయానికి వస్తే అదేవిధంగా సరుకులు నిల్వ చేసేటువంటి వ్యాపారాలు చేసేటువంటి వారికి కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక కళారంగం విషయానికి వస్తే పర్వాలేదు, సాఫీగా సాగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గతంలో ఉన్నటువంటి అనుభవంతో నిలదొక్కుని ముందుకు సాగేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే నూతనంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి కళారంగంలో ఉన్నటువంటి వారికి మాత్రం మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఉద్యోగ రంగం విషయానికి వస్తే మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సాఫీగా సాగుతుంది. అధికారుల యొక్క మన్ననలు లభించే అవకాశం ఉన్నది. కానీ ప్రమోషన్ విషయంలో మాత్రం కొద్దిపాటి చికాకులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రైవేటు ఉద్యోగులకు మంచి గుర్తింపు లభించినప్పటికీ శ్రమతో కూడుకుని ఉంటుంది. అదేవిధంగా శ్రమకు తగినటువంటి ఫలితం మాత్రం తక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. కంపెనీలు మారేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి.
నిరుద్యోగులకు సరి అయినటువంటి ప్రయత్నం చేస్తే ఉద్యోగ ప్రయత్నాలకు మంచి కాలం. చిన్నదో పెద్దదో ఏదో ఒక ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక వ్యవసాయ రంగం విషయానికి వస్తే మొదటి పంట కంటే రెండవ పంట కాస్త పర్వాలేదు అనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా అన్ని రకాల ఉత్పత్తులను పండించే వ్యవసాయదారులు తగిన జాగ్రత్తలు వహించాలి. ప్రకృతి వైపరీత్యాలు, క్రిమి కీటకాలు, అదేవిధంగా నకిలీ విత్తనాలు ఇటువంటి బాధల నుండి జాగ్రత్తలు వహించాలి. రైతులు, కౌలు రైతులు కూడా తగిన జాగ్రత్తలు వహించవలసిన సూచన కనిపిస్తుంది. ఇక ఈ సంవత్సరం రాజకీయ రంగం విషయానికి వస్తే చక్కటి రాణింపు కనిపిస్తుంది. విజయం లభించే అవకాశాలు ఉన్నాయి. పదవీ ప్రాప్తి దక్కేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఒకవైపు నుండి ప్రజల యొక్క ఆదరణ పొందుతూనే మరొక వైపు నుండి నిందలు, అవమానాలు ఎదుర్కొనవలసిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. అందుచేత తగిన జాగ్రత్తలు వహించాలి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఖర్చు విపరీతంగా కనిపిస్తుంది. అయితే మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలించుకోవలసిన అవసరం ఉంది. ఇక ఈ సంవత్సరం కన్యారాశి వారు ఆచరించవలసినటువంటి శాంతి ప్రక్రియల విషయానికి వస్తే శనివారం రోజున శనిగ్రహ శాంతి చేసి శివదర్శనాలు చేయటం, అదేవిధంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలలో బృహస్పతి గ్రహ శాంతి చేయటం, మే, జూన్, నవంబర్, డిసెంబర్ నెలలలో కుజగ్రహ శాంతి చేసి కందులు దానం ఇచ్చి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేయటం వలన గ్రహ సంచారంలో ఉన్నటువంటి దోషాలు తీవ్రత తగ్గి శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు కలుగుతాయి. ఈ రాశి ఫలాలు అనేటువంటివి గోచారవశాత్తు చెప్పే సామూహికమైన సాధారణమైన ఖచ్చితత్వము, ప్రాధాన్యత తక్కువగా ఉండేటువంటి సాధారణ ఫలితాలు మాత్రమే. మీ యొక్క వ్యక్తిగత జాతకంతో రాశి ఫలాలను సమన్వయపరిచినప్పుడు మాత్రమే మీ యొక్క సంపూర్ణమైనటువంటి జాతక ఫలితాలు వస్తాయి అని గ్రహించాలి, గుర్తించుకోవాలి. లోకా సమస్తా సుఖినో భవంతు.